Hi friends, welcome to Raja Food Express. ఈరోజు మనం అందరికీ తెలిసిన, మనం బయట మార్కెట్లో కానీ అలాగే బేకరీస్లో ప్రతి చోట ఉండే మసాలా పల్లీ పకోడీ ఎలా తయారు చేయాలో ఒకసారి సింపుల్ ట్రిక్స్తో మనం చూద్దాం. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి. మనకి ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే మ్యాక్సిమం మనకు అన్నీ ఉంటాయి చేసుకోవటానికి. సింపుల్గా మనం బయట కొనుక్కొచ్చుకోకుండా మనం హైజీన్గా ఇంట్లో ఎలా తయారు చేయాలో మనం ఒకసారి చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు ముందుగా మనం వేరుశనగపప్పు, ఉప్పు, కారం, కరివేపాకు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మనకి శనగపిండి, అలాగే మొక్కజొన్న పిండి లేదా బియ్య పిండి కానీ మనం తీసుకోవాలి క్రిస్పీనెస్ కోసం. అలా ఒక బౌల్లోకి తీసుకొని మనం ఏవైతే చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వన్ బై వన్ వేసి యాడ్ చేసి కలిపేసుకోవాలండి. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఒక బౌల్లోకి మనం వేరుశనగపప్పు తీసుకొని పొట్టు కావాలంటే ఉంచుకోవచ్చు లేదా తీసేసుకోవచ్చు అండి. ఆ తర్వాత ఉప్పు, కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి మనం ఏంటంటే ఒకసారి కలిపేసుకుంటే మనకి ఈ వేరుశనగలకి మనకి బాగా పడతాయి. ఆ తర్వాత శనగపిండి, అలాగే మొక్కజొన్న పిండి లేదా బియ్య పిండి క్రిస్పీనెస్ కోసం తీసుకున్న వాటిని వేసి మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు వాటర్ యాడ్ చేయకుండా మనం కలుపుకోవాలి. మనం ఏంటంటే ఏమైనా తేమ ఉంటే మనకి ఇప్పుడు పిండి కలిపేటప్పుడు జోరైందంటే మనకి ఇబ్బంది అవుతుంది కాబట్టి మనం కొంచెం కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం పకోడీకి, గట్టి పకోడీకి ఏ విధంగా అయితే కలుపుకుంటాం అలా గట్టిగా వచ్చేటట్టు మనం కలుపుకోవాలి. మీకు వీడియోలు చూపించిన విధంగా ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఒక ముద్దలాగా మనం దీన్ని కలిపేసుకోవాలి. అలా కలిపేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేయండి. మనం ఫ్రై చేసేటప్పుడు చేతిలో నుంచి ఈజీగా జారటానికి మనకి హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. ఆ తర్వాత మనం బాండి పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ వేసి కాగిన తర్వాత మనం కుక్ చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం జాగ్రత్తగా మనం ఫ్రై చేసుకోవాలండి. చూసారు కండి, మనం ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని మనం కొంచెం కొంచెంగా వేస్తూ మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. మనం ఆయిల్ యాడ్ చేయడం వల్ల చూసారుగా మనం బాండీలో వేసేటప్పుడు మన చేతికి అతుక్కోకుండా ఈజీగా ఆయిల్లోకి డ్రాప్ అవుతుంది. ఇలా మనం ఈజీ టిప్స్తో మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇది చాలామంది ఫేవరెట్ స్నాక్ కదండి. మనం ఇళ్లలోకి తెచ్చి స్టోర్ చేసుకుంటూ ఉంటారు. అలా బయట నుంచి తెచ్చుకోకుండా మనం ఇంట్లోనే ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి మనం తయారు చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. మన గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే మనం తీసేసి ఆరనిస్తే మనకి కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thanks అండి. మీరు కూడా ఈ రెసిపీ తయారు చేసి మీ ఎలా ఉందో నాకు టేస్ట్ కామెంట్లో తెలియచేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా కొత్తగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసి మన వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. మన వీడియోస్ మరిన్ని కంటిన్యూగా మీరు కనుక వాచ్ చేయాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసి మాకు కొంచెం సపోర్ట్ చేయాలని కోరుతున్నాం. Thanks for watching.